లక్ష్మి ఇక్కడ అమ్మా.
ఏందత్తయ్య?
నీ పని ఉంది, కూర్చో.
ఏం
నాటకు వస్తుంది చూడు.
అవునా, చూద్దాము.
కూర్చో కూర్చో అమ్మా, ఇక్కడ కూర్చో.
వీడియో చేస్తున్నా.
ఐడియా చూస్తున్నా చూడు, నువ్వు కూడా మంచిగా ఉంది. డాక్టర్ అమ్మా.
వీడియో చేస్తున్నావు.
ఇది చూస్తున్నా చూడు.
అబ్బో, వాడు కొడుతున్నాడుగా.
కొట్టి మాట్లాడు, ఇంకేం మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు. అదక్క ఇది అక్క అను అను
స్టార్ట్ చేసి
అయ్యే నువ్వేరంటే
ఈ వీడియోలో ముస్లాం బాగా మాట్లాడింది కదా.
ఆ ముసలం ఇప్పుడు రాదు.
ఎప్పుడు రాదా? ఎందుకు?
ఓ, ఎక్కడ పోయింది అది?
ఎక్కడ పోయిందంట? మొత్తం మట్టి రుద్దుకుని కొడుతున్నాను మరి చూడు.
ఆ పీరల మీద కొడితే కట్ట తీసుకొని వాడే నవ్వుతుంటాడు.
ఇద్దరే కొట్టుకుంటుంటారు.
ఇద్దరు పెళ్ళమ్మ వాళ్ళు గుర్తు పడుతున్నారు. ఇప్పుడు మనం ఇద్దరం పడదాం పట్టు మరి.
మన ఇద్దరు ఎందుకు పడరాగు కొట్టుకుంటు.
అగో.
అది వేరే చూద్దాం. ఎవరు పాట పాడుతుంది?
ఒక ఆమె గ్రామతే.
అబ్బో, మాది ప్రేమేం పాడింది కదా పాట, మనం చూసినాం కదా. ఈ పాటకు మస్తు వ్యూస్ వస్తున్నాయి కదా.
ఏం కూర వండావు? ఏం కూర వండావు?
పప్పుచారు.
పప్పుచారేనా? సపరాక చికెన్ చేసిన.
పాపడాలు వేయాలి, వేస్తే. అమ్మో, బాగానే ఆడుతారు.
అలసిగాలు వచ్చినాయి.
చేయాలి ఇష్టాలు.
మరే ఎవరు అనుకుంటున్నాయి, సిగాలు వస్తాయి, ఆయనకు వస్తుంది అనుకో.
ఆమె కూడా వస్తుందా? ఆయనకు వస్తాను తెలుసు, ఆమె తెలియదు. ఆయన కట్టుకున్నారు కంకణాలు.
ఈమె కూడా ఉన్నాయి.
అవునా?
అగో చెయ్యి. చాయ్ పెట్టు ఓ చాయ్ పెట్టు, ఏడిచేస్తాడు.
ఆగాగా వస్తున్నా, ఆ, వస్తున్నాను
లక్ష్మి చాయ్.
అనుకున్నా బాగుందా వీడియో? తీసుకున్నా తీసుకున్నా.
చక్కెర లేదులా.
నీకు చక్కెర వద్దుగా, నా వరకే వేసుకున్నా.
ఎట్లయితుంది?
వేరే రీల్ అవుతుంది ఇంకా.
ఒకసారి చెయ్యాలి.
ఎవరు?
ఎవరు అలా
అమ్మ, ఇది కూడా అదే వచ్చింది మళ్ళా.
ఆ తాగి ఆడు ఆడు వేస్తుండు, మనం ఏం చేస్తాం దాన్ని తాగుడు. గట్టిగానే ఒకటి మాట్లాడు, ఇంకా గట్టిగా మాట్లాడు.
గట్టిగానే
మనం చిన్నగా మాట్లాడుతున్నాం.
అన్ని వీడియోలు బాగానే చేస్తారు అందరూ. అటు తాగుపోతుంది పెట్టేసి చేస్తున్నారు.
ఏమండి ఉన్నారా?
అవునమండి.
ఎవరండి? రండి.
నమస్తే అండి, బాగున్నారా?
రండి.
నమస్తే అండి,
నమస్తే అండి.
బాగున్నారా?
ఎక్కడున్నా? బాగున్నా.
మేము కొత్తగా వచ్చినామండి పక్కన పోర్షన్ లో,
కొత్తగా
కూర్చోండి
ఇక్కడ పక్కింట్లో.
కూర్చోండి,
మేడం, కూర్చోండి.
కూర్చో.
Thank you.
Okay, అంత మంచిదా? పిల్లలు ఎంత?
ఇది మా పొలంలోదండి.
అదే అదే వదులు బాగానే అట్లనా?
మేము త్రీ డేస్ అవుతుంది ఇక్కడ వచ్చి,
ఏ ఊరండి
కనవాలి
కొత్తగా వచ్చినాం మీ పక్కింట్లో.
మీది?
కనవలేదు కనవలేదు అన్న.
మూడు రోజులు అవుతుందంట అత్తయ్య.
ఇంకా అంతా సామాన్ సర్దుకుంటున్నాం కదా.
చదువుకుంటున్నావు ఆ సామాను.
ఏ ఊరండి మీది? ఇంత ముందుకు ఎక్కడ నుంచి వచ్చారు?
మాది మహబూబ్ నగర్,
మహబూబ్ నగరా?
ఏ ఊరు బిడ్డ?
మాది మహబూబ్ నగర్.
ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు అండి, ఇద్దరు అబ్బాయిలు.
ముగ్గురా? ఇల్లు కిరాయా? కిరాయా
కిరాయినే, సొంతం ఇల్లు కాదు, మేము కొత్తగా వచ్చినాం కదా.
కొత్తగా వచ్చిర్రా? బాబులే పనిచేస్తారు?
పిల్లలు స్కూల్కి వెళ్తారు. ఉంటున్నా. ఇంతకుముందు జాబ్ చేస్తుండే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లోనే ఉన్నా.
అదే అదే అదే.
Thank you. అట్లా అయితే కొత్తగా వచ్చినాం కదా, పరిచయం చేసుకుందామని వచ్చాము ఇంటికి.
అవును, రావాలి రావాలి, వచ్చిపోవాలి వచ్చిపోవాలి.
అదే పక్క పక్కన ఉంటాం కదా.
పక్క పక్కన వాళ్ళే చుట్టాలు, మన చుట్టాలు ఎటు పోతారు?
అదే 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 కదా. మీ సొంత ఇల్లా అండి?
అవునమ్మా, అవును.
సొంత ఇల్లా? ఆహా, కొన్నారా? కట్టింది కొన్నారా?
లే లే కట్టుకున్నాం.
కట్టుకున్నారా?
జాగ ఉండే మా అత్త మామ సంపాదించింది అప్పుడు.
ఓకే. ఇక్కడ ఎట్లా వాతావరణం అంత బాగుంటుందా?
బాగుంటుంది మా, ఏముండదు, మంచిగానే ఉంటాయి.
ఏ గొడవలు ఏమి ఉండవు?
మాకు నలుగురు కొడుకులు ఒక బిడ్డ.
మీకెంతమంది అండి పిల్లలు? నలుగురు కొడుకులా?
ఆ, ఇక్కడే ఉంటారా అందరూ?
అందరు నలుగురు ఇక్కడనే ఉంటారు.
పిల్లలందరూ?
అందరు ఇక్కడ.
అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పెద్ద అయిపోయినాయి, పిల్లలు కూడా.
ఆ పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళకి.
పిల్లలు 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 ఉన్నారు.
ఆహా.
పెళ్లి చేయాలి ఇంకా.
ఆ
అంటే చేద్దామంటే ఇగో మా కోడలు ఏమే చేద్దామంటే చేస్తలేదు.
మీ కోడలా?
ఆ, మా కోడలు.
అవును,
నేను మీ కూతురు అనుకుంటున్నాండి.
లే లే లే, మా కోడలు అండి.
మీ కోడలా?
అవునండి.
ఓహో, నేను మీ అమ్మాయి ఏమో అనుకుంటున్నా.
మేము నలుగురం అండి.
లే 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 లే.
అవునా?
ఆ, కోడలు.
ఓకే.
ఆమెకు నా ముగ్గురు కొడుకులు, కొడుకులు బిడ్డలు లేరు.
ముగ్గురు కొడుకులా?
ముగ్గురు కొడుకులు.
ముగ్గురు మనవాళ్ళు మీకు?
మనవాళ్ళు. ఒక కొడుకు ఇద్దరు, ఓ కొడుకు ఇద్దరు, ఓ కొడుకు ఒక్కడే, బిడ్డకి ఇద్దరు.
ఆహా. ఆ, ఓకే. మనవాళ్ళ పెళ్ళి ఇంకా కాలే.
కాలే, కావాలంటే చూస్తలేరు, కుదరతలేరు పిల్లలు.
చూస్తున్నారా సంబంధాలు? అవునా?
ఆ, అందరికి చెప్పు ఉంచినాం.
అవునా?
ఆ, అవును.
చుట్టాల్లో చెప్పారా? ఓకే ఓకే. నేను మిమ్మల్ని అత్త కోడలు అనుకోలేదు, తల్లి కూతురు అనుకున్నా.
ఆ, ఆ, అట్లా ఉంటాం.
అంత ప్రేమగా ఉన్నారు కదా, ఆ అందుకే అత్త కోడలు అనుకోలేదు అస్సలు.
అవును, మంచిగానే ఉంటాం. ఆ, మంచిగానే ఉంటాం.
ఆ, ఓకే అండి, మరి నేను వస్తాను.
సరే అండి.